ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పర్యవేక్షణ కొరవడిందా? పదే పదే ఈవోలు మారుతూ ఉండడంతో భక్తుల సేవలపై ప్రతికూల ప్రభావం చూపుతోందా అంటే అవుననే సమాధానం వస్తోంది.
తెలంగాణలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అటు భారీ సంఖ్యలో భక్తులతో పాటు ఇటు వీఐపీలు, ప్రముఖుల రాక కూడా ఎక్కువే. సాధారణ రోజుల్లో 30,000 మంది, సెలవు దినాల్లో 50,000 మందికి పైగా భక్తులొస్తున్నారు. వీవీఐపీలు, ప్రముఖులు వచ్చినప్పుడు భక్తులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. పురుగు మీద పుట్రలా దేవస్థానానికి పూర్తిస్థాయి కార్యనిర్వహణ అధికారి లేకపోవడంతో పాలన అస్తవ్యస్తంగా మారింది. 6 నెలల వ్యవధిలో నలుగురు ఈవోలు మారారు. వారిలో ముగ్గురు ఇన్ఛార్జి ఈవోలుగానే విధులు నిర్వహించారు. ఇతర శాఖలకు చెందిన అధికారుల్ని ఆలయ ఇన్ఛార్జి ఈవోలుగా ప్రభుత్వం నియమించినప్పటికీ వారు తమ అసలు శాఖలకు సంబంధించిన పనులపై వెళ్లడంతో ఆలయ పాలన కుంటుపడుతోంది. భక్తులకి సమస్యలు తప్పడం లేదు.
ఒక యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో అవినీతికి అడ్డాగా మారింది. చాలా మంది ఉన్నతాధికారులు ఈ యొక్క అవినీతికి పాల్పడడం వల్ల ఒక పెద్ద ఎత్తున మచ్చ ఏర్పడుతుంది. దీనికి మెయిన్ కారణం ఈ యొక్క పూర్తి స్థాయి ఈవో లేకపోవడంగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ఈవోలు సరిగా లేకపోవడం వలన ఈ యొక్క అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున మేము కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయి ఈవోను కేటాయించాలి.
ఈవోల మార్పులు భాస్కర్రావు బదిలీతో ప్రారంభమైంది. సీఎం రేవంత్ పర్యటనలో ప్రోటోకాల్ ఉల్లంఘన వివాదం తర్వాత గతేడాది మార్చిలో అప్పటి ఈవో భాస్కర్రావుని బదిలీ చేశారు. ఆయన స్థానంలో మే 2025న దేవాదాయ కమిషనర్గా ఉన్న ఐఏఎస్ వెంకట్రావుకి దేవస్థానం ఈవోగా అదనపు బాధ్యతలు అప్పగించారు. అటు కమిషనర్ ఇటు ఈవోగా ఆయన కొనసాగడంతో కొండపై భక్తులకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండలేకపోయారు. వెంకట్రావు ఆగస్టు 31న పదవీ విరమణ పొందగా రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ను ఆలయ ఈవోగా నియమిస్తూ సర్వీసుని పొడిగించింది. వెంకట్రావు సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 25 వరకు సెలవు పెట్టి అమెరికా వెళ్లిపోయారు.
అధిక సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుంచి, అదే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి స్వామివారి దర్శనానికి భక్తులు వస్తారు. ప్రధానంగా అన్నవరం టెంపుల్ తర్వాత యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గర సత్యనారాయణ వ్రతాలు చేసుకోవడానికి భక్తులు ఇక్కడికి వేలాది సంఖ్యలో భక్తులు ప్రతిరోజు రావడం జరుగుతూ ఉంది. కానీ ఇవాళ భక్తుల మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళ సమస్యలను తెలుసుకోవాల్సినటువంటి కార్యనిర్వహణాధికారులు ఇన్ఛార్జీల పాలన కావడం వలన ఇక్కడ సమస్యలన్నీ పేరుకుపోతా ఉన్నాయి.
వెంకట్రావు తర్వాత ఇన్ఛార్జి ఈవోలుగా వచ్చిన వారు ఇలా బాధ్యతలు చేపట్టడం, అలా సెలవుపై వెళ్లిపోవడం జరిగింది. రవి నాయక్ ఈవో బాధ్యతల్ని అప్పగించింది ప్రభుత్వం.
నాయక్ కూడా తమ శాఖకు సంబంధించి విదేశీ పర్యటన ఉండటంతో నవంబర్ 2 వరకు సెలవు పెట్టి వెళ్లారు. అనంతరం జెన్కో సీఎండీగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారి హరీష్ కు దేవాదాయ శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. అక్టోబర్ 26న తిరిగి ఆయన్నే మళ్లీ యాదగిరిగుట్ట ఆలయ ఇన్ఛార్జ్ ఈవోగా నియమిస్తూ దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ చేశారు. హరీష్ ఇప్పటి వరకు ఈవోగా బాధ్యతలు చేపట్టలేదు. ఈవో సెలవుపై వెళితే డిప్యూటీ ఈవో బాధ్యతలు తీసుకోవాలి. కానీ డిప్యూటీ ఈవో కూడా యూకేలో శ్రీవారి కళ్యాణం జరిపించేందుకు అర్చకులతో కలిసి వెళ్లిపోయారు. దేవస్థానంలో పరిపాలన, పర్యవేక్షణ చేసే ఉన్నతాధికారులు లేకపోవడంతో భక్తుల సమస్యల్ని పరిష్కరించేవారు లేకుండా పోయారు. ఆలయం వెలుపల పలు సమస్యలు నెలకొన్నాయి. స్వామి అమ్మవార్లకి సమర్పించిన వస్త్రాల్ని విక్రయించేందుకు కాంట్రాక్టు ముగిసినప్పటికీ గడువు పొడిగించడం, ఆలయ విద్యుత్ విభాగం ఎస్ఈ లంచం తీసుకుంటూ దొరికిపోవడం, ప్రకటనలకు సంబంధించి అనుమతులు జారీపై వివాదాలు, వాహనాలకిచ్చే రసీదులపై వివరాలు లేకుండా జారీ చేయడం, ఆలయం వెలుపల టెంకాయి తదితర పూజా సామగ్రిల్ని నిర్ణీత ధరల్ని మించి అమ్మటం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఉన్నత స్థాయి అధికారుల పర్యవేక్షణ లోపమే ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయని స్థానిక నేతలంటున్నారు.
గతంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుణ్ణి చీల్చి చెండాడినటువంటి లక్ష్మీ నరసింహస్వామి, ఆ హిరణ్యకశిపుడు రూపమే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తి వీళ్ళను చీల్చి చెండాడతామని హెచ్చరిస్తూ వెంటనే సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించి ఇప్పటికే ఏసీబీని పట్టబడినటువంటి అధికారిని ఆస్తులన్నీ జప్తు చేసి దేవాలయానికి అప్పగించాలని బీజేపీ డిమాండ్ చేస్తూ ముందు ముందు లక్ష్మీ నరసింహ స్వామి అవతారం ఎత్తి చీల్చి చెండాడతామని హెచ్చరిస్తుంది.
యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి పూర్తి స్థాయి ఈవోలు లేకపోవడం వలన భక్తులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పర్యవేక్షణ లోపం అనేటువంటిది ఇవాళ యాదగిరిగుట్ట దేవాలయంలో కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉన్నది. భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాల విషయంలో ఇక్కడ ఏ అధికారి పట్టించుకోకుండా గాలికి వదిలేయడం అనేటువంటిది ఇక్కడ భక్తులకు ఇబ్బంది అనేటువంటిది జరుగుతున్నది.
భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న నారసింహ క్షేత్రంలో జరుగుతున్న ఈ తతంగంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు భక్తులు. భక్తుల విశ్వాసంతో కూడిన విషయం కనుక వెంటనే ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.